హలో అండి, welcome to Nivi's kitchen. Please do like, share and subscribe to my channel. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు మనం వామాకుతో చట్నీ చేద్దాము. వామాకు పచ్చడి ఏంటా అని అనుకుంటున్నారా? వామాకు వల్ల ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయండి. చాలా మంచిది ఆరోగ్యానికి కూడా. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు. ఇంట్లోనే ఇలా వామాకు చెట్టు ఉందండి మాకు. సో మనం ఒక చిన్న కొమ్మ పెడితే సరిపోతుందండి, చాలా పెద్దగా అవుతుంది చెట్టు. కొన్ని కొన్ని రోజులకే పెరిగిపోతుందనమాట. ఇలా ఇంట్లోనే ఉంచుకోవడం వల్ల చాలా యూజెస్ ఉంటాయండి. మనం అప్పటికప్పుడు పిల్లలకు కాఫ్ రిలీఫ్ కావాలన్నా ఇది వాడొచ్చు అనమాట. చాలా బెనిఫిట్స్ ఉంటాయండి ఈ వామాకు వల్ల. పిల్లలకి బాగా కాఫ్ వచ్చినప్పుడు ఇన్స్టెంట్గా అది తగ్గించాలంటే మాత్రం ఈ వామాకు బాగా పనిచేస్తుందండి. ఇలా వామాకులు ఒక 2-3 కట్ చేసుకొని స్టవ్ మీద ఇట్లా కాల్చుకొని మనం పిండితే, ఆకుని పిండితే వాటర్ వస్తాయి అన్నమాట. ఆ వాటర్ తాగించాలి పిల్లలకి. ఒక 15 to 20 మినిట్స్లో పిల్లలకి కాఫ్ రిలీఫ్ వస్తుంది. సో ఇలా పచ్చడి కూడా చేస్తే చాలా బాగుంటుందండి. నేను చూపిస్తున్నట్టుగా మీరు పచ్చడి చేయండి, చాలా బాగుంటుంది. అది కూడా టేస్ట్ అయితే మనం సేమ్ మన పుదీనా పచ్చడి చేసినప్పుడు ఎట్లా ఉంటుందండి టేస్ట్, సేమ్ అలాగే ఉంటుంది. ఆకులు ఒకవేళ మీరు పచ్చడి చేసుకునేటప్పుడు ఎక్కువ తెంపుకోండి, ఎందుకంటే మొత్తం వాటరే ఉంటుందన్నమాట ఆకులో. సో ఎక్కువ తెంపుకోండి. మనం ఇన్ని ఆకులు తెంపినా కదండి లాస్ట్కి చట్నీ కొంచెమే అవుతుందన్నమాట. సో చూడండి మీరు కూడా. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోండి. కడాయి హీట్ అవ్వగానే దాంట్లోకి డ్రై రోస్ట్ చేసుకుందామండి ఇవన్నీ. ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ధనియా, కొన్ని హాఫ్ స్పూన్ మెంతులు వేసుకోండి, కొన్ని సరిపోతాయి మెంతులు. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోండి రెడ్డిష్ బ్రౌన్ వచ్చేంత వరకు. అవి బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి ఎండుమిర్చి యాడ్ చేయండి. మీరు కారం తినేదాన్ని బట్టి ఎండుమిర్చి తీసుకోండి. ఎండుమిర్చి వేస్తేనే బాగుంటుందండి ఇందులో. మీ ఇష్టం, మీ పచ్చిమిర్చి అయినా వేసుకోండి, బట్ నేను అయితే ఇది రికమెండ్ చేస్తా ఎండుమిర్చి. ఇలా బాగుంటుంది ఎండుమిర్చి, అందుకోసం అని చెప్తున్నాను. అండ్ అవన్నీ బాగా వేగిన తర్వాత గ్రైండ్ చేసి పక్కకు పెట్టండి. మెత్తగా గ్రైండ్ చేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు గ్రైండ్ చేసి పక్కకు పెట్టుకోండి. తర్వాత అదే కడాయిలో మనం కొంచెం ఆయిల్ పోసుకొని తర్వాత అందులో ఆకులన్నీ తడిపోయిన తర్వాత అందులో ఆకులన్నీ వేయండి. తడి ఉన్నా పర్లేదండి, మొత్తం వాటరే వస్తుంది కదా ఉడికేటప్పుడు కూడా. ఇలా ఆకులన్నీ అందులో కడాయిలో వేసుకున్న తర్వాత అందులోకే కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజు టమాటాలు 3 వేస్తున్నానండి. 3 కట్ చేసుకొని టమాటాలు అందులో వేస్తున్నాను. వెల్లుల్లి నేను డైరెక్ట్గా అందులోనే ఉడికేటప్పుడే వేస్తున్నానండి. ఇలా ఫ్లేవర్ బాగుంటుంది, ఆకుకు బాగా పట్టుకుంటుంది అనమాట వెల్లుల్లి ఫ్లేవర్, అందుకోసమని ఉడికేటప్పుడే వేస్తున్నాను నేను. అలా కాసేపు ఉడికించిన తర్వాత మనం ఒక్కసారి కలుపుకోండి, కింది నుంచి మీది వరకు మొత్తం ఆకులన్నీ కలుపుకోండి.
కింద సైడ్ ఉన్న ఆకులన్నీ పైకి వచ్చేటట్టు కలుపుకోండి. కలిపి కాసేపు వదిలేసిన తర్వాత దాంట్లోకి మనం పసుపు వేసుకుందామండి. పసుపు ఈ టైంలోనే వేయండి, ఉడికేటప్పుడు. పెద్దవారు కూడా ఇలా దగ్గు జలుబు ఉన్నవాళ్ళు చాలా అంటే ఇన్స్టెంట్గా రిలీఫ్ కావాలనుకుంటే మాత్రం ఈ ఆకుల్ని వాటర్లో వేసి బాగా మరగబెట్టాలండి. మరిగిన తర్వాత ఆకుల్ని తీసేసి ఆ వాటర్ తాగేయండి. ఎప్పుడైనా మనం జంక్ ఫుడ్ తింటాం కదండి, లైక్ నూడిల్స్, ఇలా ఫ్రైడ్ రైస్, ఇంకా ఫ్రైస్ తిన్నప్పుడు కానీ ఇలా తిన్నప్పుడు నెక్స్ట్ మినిటే మీరు ఏం చేస్తారంటే ఈ వామాకు డైరెక్ట్గా కూడా నమలేయచ్చండి. అలా అయినా పర్లేదు, డైరెక్ట్గా కూడా నమలేయచ్చు. పెద్ద ఏమంటారు, వాము తిన్నట్టే ఉంటుంది, పెద్ద తేడా ఏముండదు ఆకుకి ఇలా వాము గింజలకి. సో అలా అయినా తినొచ్చు. ఓకే అండి, ఆ ఆకులు ఇంకా టమాటా అవన్నీ బాగా ఉడికిపోవాలండి. అందులో వచ్చిన వాటర్ అన్నీ పోయిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని అందులోనే కల్లుప్పు వేసుకోండి. తర్వాత కొంచెం చింతపండు, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకొని అందులో వేసి గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ అంతా అందులో వేసేయండి. మసాలా పౌడరు అందులో వేసి ఇప్పుడు మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేయండి. మీరు గ్రైండ్ అంటే మరీ మెత్తగా చేయకండి, జస్ట్ కచ్చా పచ్చాగా ఇట్లా ఒక 2 సార్లు తిప్పి వదిలేయండి, అంతే. అదే స్మూత్గా అవుతుందన్నమాట. మరీ ఎక్కువసేపు ఉంచితే స్మూత్గా పేస్ట్ లాగా అయిపోతుంది. ఇలాగే బాగుంటుందండి ఈ చట్నీ. అంతా ఒక బౌల్లోకి తీసి దాని తర్వాత అందులో పోపు వేయండి. పోపు వేస్తేనే చాలా బాగుంటుందండి ఈ పచ్చడికి. సో నేను పోపు వేస్తున్నాను. అందులోని పోపు గింజలు అన్నీ వేసిన తర్వాత అవి బాగా వేగగానే అందులో ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇంకా పసుపు వేసి బాగా వేయించుకోండి. ఇలా పోపు చేసుకొని వేస్తే బాగుంటుందండి. ఆప్షనల్, అది కూడా మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. అండ్ ఇంకా అది బాగా వేగిన తర్వాత అదంతా పోపు అంతా పచ్చడి మీద వేసి బాగా కలుపుకోండి. దాంట్లోకే నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఇలా కూడా తిని చూడండి, మనం గోంగూర చట్నీలో వేస్తే ఎంత బాగుంటుందండి, ఇందులో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వామాకు పచ్చడిని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు ఫీడ్బ్యాక్ సెండ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ అన్నీ నచ్చితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకే అండి, బాయ్.